Hi అండి, welcome back to my channel మన యూట్యూబ్ వంటిల్లు. నేను మీ శిరీష. ఈరోజు మన ఛానల్లో టమాటా రసం సింపుల్గా ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ఇది వాతావరణం చల్లగా ఉన్నప్పుడు, మనకి జలుబు చేసినప్పుడు, నోరు బాగాలేనప్పుడు తినడానికి చాలా బాగుంటుందండి. ఈ టమాటా రసం పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా బాగా నచ్చుతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చారుకి కావలసిన ఇంగ్రీడియంట్స్ అండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి కట్ చేసుకున్న టమాటా ముక్కలు, కొత్తిమీర వేసుకోవాలండి. ఈ చారుకి టమాటాలు బాగా పండినవి అయితే బాగుంటాయి. నేను ఒక పావు కిలో టమాటాలు తీసుకున్నాను. అరకట్ట కొత్తిమీర తీసుకున్నానండి. కట్ చేసుకున్న టమాటా ముక్కలు, కొత్తిమీరని మన చేతితోనే క్రష్ చేసుకోవాలండి. నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకున్నాను, అది కూడా వేసుకొని ఈ మూడు కలిపి మెత్తగా క్రష్ చేసుకోవాలి. ఇలా గుజ్జులు అయ్యే వరకు బాగా మెదుపుకోవాలండి. మనం కావాలంటే పల్పుని తీసేసుకోవచ్చు, లేదంటే అలాగే ఉంచుకొని చారు పెట్టుకోవచ్చు. చారుకి సరిపడా వాటర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు సరుకులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మినపప్పు వేసుకున్నానండి. తాలింపు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని చీలికల్లా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేపుకోవాలండి. రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న టమాటా రసం ఇందులో వేసుకుందాం. ఇందులో చారుకు సరిపడా నీళ్ళు కూడా వేసుకోవాలండి. ఒక పావు స్పూన్ పసుపు, స్పూనున్నర కారం కూడా వేసుకోవాలి. అన్నీ బాగా కలిసేలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మరగనివ్వాలండి. ఐదు నిమిషాల తర్వాత చారు పొంగు వస్తుంది కదండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
ఇందులో మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు కచ్చాబచ్చాగా దంచానండి, అది వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని చారుని బాగా మరగనివ్వాలండి. చారుని ఇలా రెండు నిమిషాలు బాగా మరిగించుకోవాలండి. చారు అయితే బాగా మరిగిపోయిందండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుని దింపేసుకుందాం. కొత్తిమీర వేసాం కదా, ఒక్క నిమిషం మూత పెట్టి ఉంచుదామండి. టమాటా రసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందామండి. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే రైస్లో తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో కొత్త రెసిపీల కోసం మన యూట్యూబ్ వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.